హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు నేను రొయ్యలు గోంగూర అయితే వండబోతున్నానండి. రొయ్యలు గోంగూరకి ఏమేం కావాలన్నది అయితే నేను మీకు చూపిస్తాను చూడండి. రొయ్యలు గోంగూరకు కావాల్సింది ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, రొయ్యలు, గోంగూర ఉడకబెట్టేసి రుబ్బేసుకున్నాను చూసారు కదండి. పసుపు, ఉప్పు, మంచి నూనె, కారం. ఇప్పుడు మనం రొయ్యలు గోంగూర కూర అయితే వండుకుందాం. రొయ్యలు గోంగూర కూర వండుకోవడానికి గోంగూర అయితే కడిగేసి ఉడకబెట్టుకోవాలి. గోంగూర ఉడికేంత వరకు నీళ్ళు అయితే పోసుకోనుకున్నాను. గోంగూర అయితే ఉడకబెట్టుకున్న ఇప్పుడైతే మళ్ళీ పెట్టేసుకుని మనం కొద్దిగా నూనె అయితే పోసుకోవాలి. నూనె అయితే కొద్దిగా కాగింది. ఇప్పుడు రొయ్యలు అయితే వేపుకోవాలి. రొయ్యలు శుభ్రం చేసి కడిగేసుకుని పెట్టుకోవాలన్నమాట విడిగా. రొయ్యలు అయితే ఎర్రగా వేగిపోవాలి. రొయ్యలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి ఇందులో. చాలా బాగుంటుందండి రొయ్యలు గోంగూర. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు మగ్గేంత వరకు ఉప్పు అయితే వేసుకున్నాం.
మూత అయితే పెట్టుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్నాం కదండి, ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినట్టుంది. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఉప్పు అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు పసుపు కారం అయితే వేసుకున్నాం. పసుపు ఒకసారి పసుపు వేసుకున్నాక ఇలా కలిపేసుకోవాలండి. సరిపడంగా కారం. ఉల్లిపాయ ముక్కలు ఉడికేంత వరకు అయితే, ఈ కూర ఉడికేంత వరకు అయితే నీళ్ళు అయితే పోసుకోవాలి. నీళ్ళు అయితే పోసుకున్నాం కదా, ఇప్పుడు మూత అయితే వేసేసుకోవాలి. కూర అయితే ఉడికిపోయినట్టుందండి. కూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం గోంగూర అయితే వేసుకుందామండి. గోంగూర అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఒకసారి కూరని ఇలా అయితే కలిపేసుకోవాలి. ఎందుకంటే గోంగూర అయితే వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ పది నిమిషాలు అయితే కూర అయితే ఉడకనిద్దాం. కూర అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు కూర అయితే దించేసి ఎలా ఉందన్నది అయితే మేము తిని చెప్తాము.
చేసిందా?
ఫుల్గా మామూలుగా కాదు.
నీకు నోటికి పుల్ల పుల్లగా ఉండే కూర చేసాను అయితే.
కొంచెం.
గోంగూర రొయ్యలు నీ రొంప నోటికి పుల్ల పుల్లగా బాగుంటుంది.
అలాగే.
రొయ్యలు ఎట్టుకు ముద్ద ముద్దగా బాగుంటుంది.